హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే మూవీకి అయితే వెళ్ళామండి. కల్కి సినిమాకి అయితే వెళ్ళాము. చాలా రోజులైందండి రిలీజ్ అయ్యి, అయితే మాకు కుదరక ఇంకా ఈరోజు అయితే వెళ్ళాము. సినిమా అయితే లాస్ట్ మినిట్లో కొంచెం బాగుంది. ఇంకా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఏమని అనుకుంటారు. లాస్ట్ మినిట్లో అయితే నాకైతే నచ్చింది. ఇంకా సెకండ్ సినిమా కూడా ఉందంట కదా, అయినా సినిమా బ్రేక్ చేసిందంట కదా త్రిబుల్ ఆర్ని కూడా. ఇంకా ప్రభాస్ సినిమా అంటే మరి ఇంకా ఫ్యాన్స్ ఉంటారు కదా. అయితే మార్కెట్ కూడా వెళ్ళాము. అలాగా మార్కెట్ కంటే రోడ్డు మీద తీసుకున్నాంలేండి. ఇది పెండల దుంప అంటారు, చాలా బాగుంటుంది. ఇది ఉడకబెట్టుకుని తినాలి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, బాగుంటుంది కూడా. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడబెట్టుకోవాలి. ఇది బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఉడబెడతాను, అది కూడా వీడియో ఉంటుంది చూడండి. ఇంకా sweetkorn కూడా తీసుకొచ్చాము, చాలా బాగున్నాయి. ఇప్పుడు వర్షం ఒకటి పడుతుంది కదా, ఈ టైంలో ఇటువంటివి తింటే చాలా బాగుంటుందండి. కొంచెం ముదిరినవి తీసుకొచ్చాము, సెవెంటీ రూపీస్ తీసుకొచ్చాము. ఫైవ్ అయితే ఇచ్చారు సెవెంటీకి, చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంక ఈ వర్షాకాలంలోని ఇంకా అలాగే ఉంటాయి రేట్లు అయితే. ఇక సినిమా టికెట్స్ ఇద్దరమే వెళ్ళాము, పిల్లలు వచ్చి స్కూల్కి అయితే వెళ్ళారు. యాక్చువల్గా అసలు వెళ్తామని అనుకోలేదు. చందు గారు అయితే వెళ్దాం పద్మ చాలా బాగుంది అంటున్నారు. చందు గారు అయితే ఇంకా చాలా బాగుందని అన్నారనేసి ఇంకా వెళ్ళాను. పర్వాలే. ఇంకా ఇంకా పప్పుండ్లు ఇవి మీకు తెలిసిందే కదా, డైలీ మన ఇంట్లో అయితే ఉంటాయి. ఇంకా మనము ఎలా ఉడబెడతామో ఏంటో వీటిని ఇంకా చూసేద్దాం. ఫస్ట్ బాగా వాష్ చేసుకోవాలి, దీనికి ఉన్న తొక్క తీయకూడదు. నార్మల్గా వాష్ చేసుకొని ఒక టూ త్రీ విజిల్స్కి పెట్టేసుకుంటే ఇంకా చాలు. మరీ ఎక్కువ ఉడబెట్టుకునే అవసరం ఏమి ఉండదు. మనం రైస్కి ఎన్ని విజిల్స్ వస్తాయో టూ వస్తాయి కదా, అలాగా టూ అయినా చాలు వీటికి. ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఈ దుంపలను అయితే నీట్గా వాష్ చేసుకొని ఇంక ఇలా ఫైవ్ ముక్కలు అయితే కోసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇంకా ఇందులోని sweetkorn కూడా వేస్తున్నాను, ఎందుకంటే సాయి తినొచ్చు తినకపోవచ్చు, అందుకని sweetkorn కూడా వేసి ఇంక ఉడబెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంక ఇందులో సాల్ట్ అయితే వేస్తున్నాను. క్యాప్ అయితే పెట్టేసుకుందాం.
క్యాప్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వరకు మనం ఉంచుకుందాం. మేడపైకి వెళ్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? జాంకాయలకి. క్లైమేట్ చూడండి, ఈవినింగ్ ఆ కొండల మీద మంచు చూసారా? మంచు మేఘాలు, మంచులా ఉంది కదా. మేఘాలు ఎలా నడుస్తున్నాయో. క్లైమేట్ అయితే అదిరింది. వర్షం చిన్న చిన్నగా పడుతుంది. జాంకాయలు చాలా ఎక్కువ ఉండేటట్టు ఉన్నాయి, ఎందుకో అలా అనిపిస్తుంది. అబ్బా అవునండి, జాంకాయలు చాలా ఎక్కువ వచ్చేసాయి. ఫస్ట్ ఇదిగోండి, ఫస్ట్ది అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒకటి. చాలా ఎక్కువ కాస్తాయి కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి. తినేద్దామా? ఇంకా కిందకైతే వెళ్దాము. ఇది బుల్లిగా ఉంది, చిన్నది, చాలా స్వీట్గా ఉంటుంది. సూపర్. హాయ్, దుంప అయితే ఉడిపోయిందండి. sweetkorn కూడా ఉడిపోయింది. ఒక త్రీ విజిల్స్ వరకు ఉంచాను. దీనిపైన తొక్క తీస్తాను చూడండి, చాలా దలసరిగా ఉంటుంది దీని తొక్క. ఇదిగోండి. దీంతో కూర కూడా చేస్తారు. యాక్చువల్గా మనమైతే కూర అయితే చేయము, నార్మల్గా తినడమే. టేస్ట్ అయితే అదిరిద్దండి. కొంచెం కాలుతుంది, ఇలా వస్తుంది దీని తొక్క. ఫస్ట్ అయితే టేస్ట్ అయితే చూద్దాం. కాలిపోతుంది, వైట్గా ఉంది కదా. దీన్ని వేలి చూడండి పక్కన, టేస్ట్ చూసిద్దాం నేను. లైట్ సాల్ట్ వేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్.
టమాటా వేసుకుని కూర చేసుకుంటే ఇంకా హైలైట్గా ఉంటుంది. మంచిగా హెల్దీ ఫుడ్ ఇది. కరెక్ట్గా ఉడికిందండి, మెత్తగా లేదు, అలా అని ఉడకపోవడము లేదు, కరెక్ట్గా ఉడికింది. ఒక త్రీ విజిల్స్ అయితే చాలు. యాక్చువల్గా ఈ sweetkorn సాయి కోసం, sweetkorn కూడా అదిరింది. సాయి కొంచెం మనం కావాల్సింది. నాకు ఎంతో ఇష్టమండి. అప్పుడు నాన్న వాళ్ళు సంతకు వెళ్ళేవారు, అంటే ఎడ్లు అవి ఉండేవి అప్పుడు మాకు. అవి అమ్మడానికైనా సరే లేదా కొనడానికైనా సరే అలా వెళ్ళేవారు. అప్పుడైతే తీసుకొచ్చేవారు. సంతలో చాలా విపరీతంగా అమ్ముతారు ఇవి చక్కీలు. ఎక్కువ న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తినేవారిని. ఇలాంటి దుంపలు, జాంకాయలు, జాంకాయలు విపరీతంగా తినేవారు. ఎందుకంటే ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉండేది, రోజుకు ఒక రెండు కాయలను తినేవాను. జాంకాయల వల్ల కూడా హెయిర్ గ్రోత్ అయితే చాలా ఈజీగా పెరుగుతుంది, చాలా మంచిది కూడా. ఇంకా అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తా. Bye bye.